Teachers and helpers union Mahabubnagar CITU committee ఆధ్వర్యంలో ఈరోజు నవాబుపేట మండల కేంద్రంలో నిరాహార దీక్షలు జరుగుతూ ఉన్నాయి. టీచర్లకు గత ప్రభుత్వము అంగన్వాడీ టీచర్లకు 2 లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని, హెల్పర్కు 1,00,000 రూపాయలు ఇస్తామని, పెన్షన్ ఇస్తామని గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఉన్న కేసీఆర్ గతంలో హామీ ఇచ్చాడు. ఆ హామీని అమలు కాకుండానే ఆ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోవడం జరిగింది, మారింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి 7 నెలల కాలంలోనే ఈరోజు అంగన్వాడీ టీచర్లను, ఆయాలను 60 సంవత్సరాలు వచ్చినటువంటి వాళ్ళందరూ నిర్దాక్షిణ్యంగా ఇంటికి పంపిస్తూ ఉంది. అంటే ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, గత ప్రభుత్వం జీవో 10 ఇచ్చి రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఏమాత్రం వీళ్లకు అంగన్వాడీ టీచర్లకు 65 సంవత్సరాలు నిండినటువంటి టీచర్కు 2 లక్షల రూపాయలు, హెల్పర్కు 1,00,000 రూపాయలు, అట్లాగే చివరి నెల జీతంలో సగం వేతనం పెన్షన్గా ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. 6 రోజులుగా జూలై 6వ తారీఖు నుంచి సమ్మె, ఆ తర్వాత నిరాహార దీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతూ ఉన్నాయి. రేపు ఇవాళ మండల కేంద్రంలో జరిగేటువంటి నిరాహార దీక్షలో భాగంగా జిల్లా కేంద్రంలో కూడా జరుగుతూ ఉన్నాయి. రేపు అందరం కూడా జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున నిరాహార దీక్షలు చేపడతా ఉన్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ యొక్క అంగన్వాడీ టీచర్లకు ఎవరైతే 60 సంవత్సరాలు వచ్చినారో వాళ్ళని తక్షణము ఇంటికి పంపేటువంటి కార్యక్రమం కాకుండా వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్ ఇచ్చిన తర్వాతనే పంపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఉద్యమం తీవ్రంగా చేస్తాం, పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. మొన్న రేవంత్ రెడ్డి ఇల్లును 5వ తారీఖు రోజు ముట్టడి చేస్తాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే, ముఖ్యమంత్రి గారు స్పందించకపోతే అంగన్వాడీలు అందరూ కూడా పోరాటానికి సిద్ధమవుతారు. ఇప్పటికి ఆశా వర్కర్లు అదే ఉంది, అంగన్వాడీలలో అదే ఉంది, మిగతా అన్ని స్కీమ్ వర్కర్లు ఈ రకంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సావధానంగా ఆలోచించి గత ప్రభుత్వం ఇచ్చిన ఆ వాగ్దానం అమలు చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.